శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ నృసింహ సేవావాహిని అంటే sanatana ధర్మ పరిరక్షణ చేయడం అనేటువంటిది అంత అద్భుతంగా చేస్తాము. అదేవిధంగా నృసింహ భక్త కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సుఖంగా క్షేమంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో ప్రారంభమైనటువంటిది నృసింహ సేవావాహిని. ఈ దంపతులు ఇద్దరు కూడా పాల్వంచలో ఉంటారు. వీరు గత రెండు సంవత్సరాల క్రితం ఈ పాప పుట్టినప్పుడు ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూ వల్ల సుమారు పదిహేను రోజుల కాలం పాటు ఐసీయూలో ఉండి అండ్ వెంటిలేటర్ పైన ఇలా ఉండడం, నృసింహ భక్త కుటుంబాన్ని ఆనాడు సహాయం చేయమని అడిగితే చాలామంది చాలా అద్భుతంగా సహాయం చేస్తే ఆ ద్రవ్యం అంతా కూడా ఆ అమ్మాయి ఆరోగ్యానికి వినియోగించడం జరిగింది. చాలా అద్భుతంగా అంటే స్వామివారి యొక్క అనుగ్రహం మనందరి భక్తుల సహకారంతో చాలా అద్భుతంగా తయారై ఈరోజు రెండో పుట్టినరోజు స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంది. నిజంగా కూడా నృసింహ భక్త కుటుంబం అనేటువంటిది అత్యద్భుతంగా వసుదైక కుటుంబంలాగా ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారం సహాయ సహకారాలు ఇలానే ఎప్పుడూ చేస్తూ ఉండాలని ప్రార్థిస్తూ వీరు కూడా ఒక రెండు మాటలు మన నృసింహ సేవావాహిని గురించి చెప్తారు. చెప్పండి, మీ మీరు చెప్తారా? ధన్యవాదాలు. చాలా
ధన్యవాదాలండి అందరికీ. ఈ నృసింహ సేవా స- వాహిని తరపు నుంచి మా పాపకి పుట్టినప్పుడు అనారోగ్యం కారణంగా పదిహేను రోజులు వెంటిలేటర్ మీదే ఉంది. అందరూ
చాలామంది ఆత్మలు
స్పాన్సర్ చేయడం వల్ల వచ్చిన అమౌంట్ని మాకు ఇచ్చారు గురువు గారు. దానివల్ల మా పాప బయటికి వచ్చింది. ఆ దేవుడి అనుగ్రహం వల్ల కూడా ఇప్పుడు ఇంత అయ్యి ఇలా తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.
దండం పెట్టు, దండం దండం.